Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీలో అయితే మనకు తెలుగు మనకు సినీ నటుడు రఘుబాబు యాక్సిడెంట్కి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ యాక్సిడెంట్లో కూడా చనిపోయినట్టుగా అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. మన యొక్క ఏపీకి సంబంధించి తెలుగు అప్డేట్ అనేది మీకు ప్రతి ఒక్కటి తెలియజేస్తుంటాను. అయితే దీనికి సంబంధించి ఇప్పుడే నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి నోటిఫికేషన్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రఘుబాబు పయనిస్తున్నటువంటి కారు అనేది యాక్సిడెంట్కి అయితే గురైందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నటుడు రఘుబాబు కారు ఢీకొని బీఆర్ఎస్ నేత మృతి. సినీ నటుడు రఘుబాబు ఇక్కడ కారు ఢీకొని బీఆర్ఎస్ నేత మరణించినట్టుగా ఘటన నల్గొండ జిల్లాలో జరిగింది. ఈ సాయంత్రం మిర్యాలగూడ మనకు నిన్న సాయంత్రం మిర్యాలగూడలో రోడ్డులో అద్దంకి నార్ ఇక్కడ నార్క్ నార్కట్ పల్లి ఎన్హెచ్పై బైకుపై వెళ్తున్నటువంటి వ్యక్తిని బిఎండబ్ల్యూ కారు ఢీకొట్టింది. మృతుడు నల్గొండ బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి జనార్దన్ రావుగా అయితే గుర్తించారు. అయితే ఢీకొట్టిన కారు నటుడు రఘుబాబుదిగా గుర్తించారు. ఆ ఆ సమయంలో ఆయన డ్రైవర్ కారు నడుపుతున్నట్టు తెలుస్తుంది. అనంతరం వేరే కారులో రఘుబాబు వెళ్ళి వెళ్ళిపోయారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు నిన్న సాయంత్రం ఈ యాక్సిడెంట్ అనేది జరిగిందండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఈ విధంగా రఘుబాబు కార్ అనేది ఇక్కడ బైక్ అయితే ఢీకొట్టింది. సో దీని కారణంగా సో బైక్లో పయనిస్తున్నటువంటి బీఆర్ఎస్ నేత అయితే చనిపోయినట్టుగా మనకు అప్డేట్ అయితే ఉంది. అయితే ఈ కారును రఘుబాబు నడపడం లేదు. సో ఆయన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన నడుపుతూ ఉన్నారు. అయితే రఘుబాబు వేరే కారులో అయితే వెళ్ళిపోయినట్టుగా కూడా అయితే చెబుతున్నారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.